హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇక్కడ చూడండి, నేను వచ్చేసి క్యాప్సికం కర్రీ చేస్తున్నా అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికం వచ్చేసి చాలా బాగుంటుందండి. మాకు సరిపడే అన్నీ తీసుకున్నా. మూడు వచ్చేసి అర్ధ కేజీ ఫ్రెండ్స్. చూసేకంత ఉన్నా కూడా అర్ధ కేజీ ఉన్నాయి ఇవి. ఇలా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది క్యాప్సికం కర్రీ వచ్చేసి. మీరు కూడా <clears throat> ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. నేనైతే ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ thank you so much friends. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మంచిగా దీపావళికి శుభాకాంక్షలు చెప్పారు. తర్వాత మీరు కూడా బాగా మంచిగా జరుపుకున్నారు. నాకు తెలిసిన వాళ్ళందరివి వీడియోస్ కూడా చూశాను ఫ్రెండ్స్, చాలా బాగా జరుపుకున్నారు. అలాగే మీ అందరికీ thank you so much. అందరూ కూడా చాలామంది వీడియోస్ చూసి మంచిగా రిప్లై ఇచ్చి తర్వాత వచ్చేసి కంగ్రాచులేషన్ చెప్పారు దీపావళికి. చాలా thank you so much friends. ఎంత పెద్ద ఫ్యామిలీ వచ్చేసిందని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంత పెద్దది కదా అన్నట్టు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఇంత మంచిగా రెస్పాండ్ ఉంటుంది, తర్వాత ఇంతమంది మన ఫ్రెండ్స్ అవుతారు అనేది కూడా తెలియదు. కానీ అన్నీ ఇప్పుడు బాగా అర్థమవుతూ ఉన్నాయి ఎలాగనేసి. చాలా thank you so much friends అందరికీ. అలాగే చూడండి, నేనైతే క్యాప్సికం కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ముందుగా వచ్చేసి ఒక ముక్కలో ఇలా ఒక కాయ తీసుకుంటే 4 ఒప్పులు చేసుకొని ఇలా జంపుగా తరుక్కుంటున్నా. చాలా నైస్గా తరుక్కోవాలి. ఇలా తరగడం వల్ల మనకి ఈజీగా కుక్ అవుతుంది. ఇది టేస్ట్కి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. డైట్లో ఉన్నప్పుడు కూడా ఇలా కర్రీ చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది హెల్త్కి కూడా. అందుకోసం ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అందరికీ thank you so much చెప్పాను కదా, అందరూ మంచిగా చేసుకున్నారండి పండగ మాత్రం. మేము కూడా అలాగే మా తగ్గట్టు మేము సింపుల్లో చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే అందరూ బాగా చెప్పారు కూడా, చేశారు కూడా పండగ. ప్రతి ఒక్కరు చాలామంది అండి. అస్సలు కామెంట్స్ చూస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో ఫ్రెండ్స్, ఇంతమంది ఫ్రెండ్సా నాకు అన్నట్టు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఎవరికైనా అదే కదా హ్యాపీ. అలా ఉండే ముక్కలన్నీ కూడా కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నీ తరిగి పెట్టేసుకున్నా. అన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్నీ మొత్తం ప్లేట్లోకి తీసుకుంటా. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే మట్టి పాత్ర తీసుకున్నా. మట్టి పాత్రలో చేస్తేనే బాగుంటుంది నాకు, అందుకోసం తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. మనకి కర్రీ అన్నాం కదా, కొద్దిగా ఎర్రగడ్డలు వేయించడానికి ఒక్కటే. కొద్దిగా తక్కువ, మనం డైట్ చేసేటప్పుడు తక్కువ ఆయిల్ వాడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత బాగుంటుంది. ఇక ఇలా అందుకోసం కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసాను. వేడవుతూ ఉంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా కర్రీ చేయడము. అందుకోసం నేను ఇలా ఒకసారి నా స్టైల్లో మీకు చేసి చూపిద్దామనేసి ఇలా చేస్తున్నా. అందరికీ వస్తుంది కానీ మా స్టైల్లో ఎలా అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, అవి వచ్చేసి మనకి ఆవాలు జీలకర్ర వేగిపోతున్నాయి, చిటపటలాడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్ అంతా.
అందులోకి ఎర్రగడ్డలు కూడా వేసేస్తున్నా. చిన్న ఎర్రగడ్డలు మనకి దాంట్లో సరిపడే ఒక 2 ఎర్రగడ్డలు తరుక్కున్నాను, చిన్న చిన్నవి, అవి కూడా వేసేసాను. ఇలా మగ్గనిస్తాం ఫ్రెండ్స్ ఫస్ట్. ఇలా అంతా బాగా మగ్గనిస్తే మనకి మగ్గిన తర్వాత కొద్దిగా మగ్గితే చాలు, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. క్యాప్సికమ్ కూడా వేస్తాం కదా. ఇలా మట్టి కుండలో చాలా బాగుంటుందని చాలాసార్లు చెప్తుంటా కదా ఫ్రెండ్స్, అందుకోసం నేను ఇలానే చేస్తూ ఉన్నాను. ఇలా చూడండి, కొద్దిగా మనకి మూత పెట్టేసి తగిన ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేసి, మట్టి కుండ కదండి కొద్దిగా నిదానం అవుతుంది, అందుకోసం మూత పెట్టేసా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు కొద్దిగా మగ్గిన తర్వాత నేను క్యాప్సికమ్ కూడా వేసేసాను. ఇలా చూడండి, ఇది కొద్దిగా నీరు వస్తాయి కదా, అందుకోసం వాటర్ వేసే పని లేదు. ఫస్ట్ ఎర్రగడ్డ మగ్గినాక, కొంచెం ఎర్రగడ్డ మగ్గినాక క్యాప్సికమ్ కూడా వేసేసి తర్వాత ఇలా కొద్దిగా మగ్గనిచ్చినామనుకో, ఇది క్యాప్సికంలో ఉండే నీరంతా వచ్చేసి మనకి మగ్గుతాయి ఆ వాటర్లోనే. కొద్దిసేపు ఇలా పెట్టేద్దాము, ఒక 5 నిమిషాలన్నా పడుతుంది ఇక మగ్గడానికి. మూత పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పెట్టేస్తే మగ్గిపోతాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, నిండా వేసాను కదా, కొద్దిగా మగ్గిపోయినాయి ఇందులోనే. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే అంతా మగ్గిపోయింది. ఇప్పుడు మనకి ఇందులో కావాల్సిన పదార్థాలు అన్నీ వేసేసుకున్నాము. వేసేసుకొని ఇలా టమోటా కూడా ఫ్రెండ్స్, టమోటా కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇలా జంపుగానే కట్ చేస్తాను, మగ్గితే చిన్నగా అయిపోతాయి, చాలా బాగుంటుంది. అందుకోసం ఇలానే కట్ చేశాను నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, టమోటా వేసేసాను. అందులోకి మనకి సరిపడేంత కారం, ఇది కారం ఏమి ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, అందుకోసం కొంచెమే వేసాను. తర్వాత పసుపు, తర్వాత వచ్చి కొద్దిగా అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేసుకుంటే గిన మనకి డైట్లో ఉన్నప్పుడు అల్లం వాడితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మనకి కొవ్వు పదార్థం అనేది ఈజీగా తగ్గిస్తుంది, అందుకోసం అల్లం పేస్ట్. ఇది వచ్చేసి ఉప్పు అండి, కొద్దిగా మనకి సరిపడే ఉప్పు. ఈ పౌడర్ వచ్చేసి, ఇది వచ్చేసి కొద్దిగా పల్లీలు, తర్వాత కొబ్బరి, నువ్వులు అన్నీ వేసి బాగా ఇట్లా పౌడర్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఇలా కర్రీలోకి కావాలనేసి. ఈసారి ఎప్పుడన్నా ఈ పౌడర్ ఎలా తయారు చేస్తాను అనేది కూడా చెప్తాను, చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసాను కదా, కొద్దిగా వాటర్ వేద్దాము. మనం కర్రీ అన్నాం కదా, కొద్దిగా వాటర్ వేసి ఇవన్నీ ఉడికిచ్చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా ఘాటు వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఇవన్నీ మొత్తం వేసి వాటర్లో ఈ మసాలాలు ఇవన్నీ వేసి ఉడికించినామంటే అయినా ఈజీగా సరిపోతుంది. అలాగే టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం చూడండి ఇలా అన్నీ వేసేసిన. అది కాక మట్టి కుండలో కదా ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ అన్నీ మగ్గిచ్చేస్తాను. ఇప్పుడు అంతా ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉడికినిస్తే అంతా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి 5 నిమిషాల తర్వాత చూస్తాం.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాల తర్వాత అంతా ఒకసారి ఇలా కలిదిద్దాం అనేసి తీసాను. చూడండి బాగా మగ్గిపోయినాయి, గట్టిగా కూడా అయిపోతూ ఉంది, బాగా ముక్కలు కూడా చిన్నగా అయిపోయినాయి చూడండి. ఇలా చేస్తే గిన రొట్టిలోకి, చపాతీలోకి, దోశలోకి, ఏ దాంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. అందుకోసం ఇలా అన్నీ బాగా జంపు జంపు ముక్కలుగా తరిగేసాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా నైస్ కూడా తరిగి వేసుకోవచ్చు, ఇలా చేయడం కూడా చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇంకొక 2 నిమిషాలు మగ్గనిచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా ముక్క కూడా ఉడికిపోతుంది చూడండి. ముక్క ఇట్లా అన్నా కూడా ఇరిగిపోతుంది, బాగా ఉడికిపోయింది. ఇంకొక 2 నిమిషాలు మగ్గిచ్చేస్తే కనుక కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగేనా మగ్గిచ్చేస్తాం, ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తా. ఇదో ఇలా ఫ్రెండ్స్ క్యాప్సికం కర్రీ అయితే రెడీ అయిపోయింది. <clears throat> చాలా బాగా వచ్చింది చూడండి. మట్టి కుండలు అయ్యి ఇంకా ఆఫ్ చేసినా కూడా ఇంకా ఉడుకుతూ ఉంది, బాగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రొట్టెలోకి కానీ తర్వాత చపాతీలో కర్రీలో ఏ దాంట్లోకైనా బాగుంటుంది. రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇలా ట్రై చేసి చూసి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఐఫ్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ. ఓకేనా మరి, బాయ్. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.